ఇప్పుడు మనకి కేఎం రావు గారు ఆయన ఒక మంచి ప్రశ్న వేశారు. అదేంటంటే రెండు ప్రశ్నలు వేశారు యాక్చువల్గా. ఒకటి ఏంటంటే at 8:15 అంటే శ్రీకృష్ణుడు ఎవరు అన్న వీడియోలో 8 నిమిషాల 15 సెకండ్లకి you have stated that what we see is reality. This is contrary to the concept of Advaita propounded by Adi Shankaracharya, who was a master of Vedas. The basic tenet of Advaita philosophy as I read is God alone is real and rest is illusion. Though I have never experienced. How do you reconcile what you have stated? Namely, what we see is reality with Advaita philosophy of Shankara? Rao గారు మంచి ప్రశ్న వేశారండి. రియాలిటీ అంటే ఏంటి, ఇల్యూషన్ అంటే ఏమిటి? రియాలిటీ అంటే ఏమిటి? మనము ఇల్యూషన్ కానటువంటి దాన్ని రియాలిటీ అంటాం. ఇల్యూషన్ అంటే ఏంటి? రియల్ లాగా అనిపిస్తూ భ్రమింపజేస్తుంది అనమాట. అంటే ఏంటంటే మనం తాడును చూసి పాము అనుకోవడము, పామును చూసి తాడు అనుకోవడము, అది ఇల్యూషన్ అవుతుంది. సో ఒకటి రియాలిటీ ఉంటే కానీ ఇంకొకటి ఇల్యూషన్ అవ్వదు. సో మీరు ఒక తాడును చూసి పాము అని అనుకున్నారనుకోండి, ఇదివరకు మీరు పాముని అలాంటి షేప్లో చూసి ఉండి ఉన్నారు కాబట్టి తాడును చూసినప్పుడు సరి అయిన వెలుతురు అవి లేకపోవడం మూలంగా మీకు ఇల్యూషన్ కలిగిందనమాట. సో ఇల్యూషన్ అన్నది, భ్రమ అన్నది ఒక రియాలిటీ ఉంటేనే భ్రమ కలుగుతుంది. ఇప్పుడు పరమాత్ముడు రియాలిటీ అన్నాం అనుకోండి, పరమాత్ముని మనం చూడాలి. పరమాత్ముని మనం చూసాము అనడానికి మనకి ఉంటే అప్పుడు ఈ ప్రపంచం అంతా మిథ్యా అని బోధపడుతుందండి. కాబట్టి ఈ ప్రపంచం మిథ్యా అనడానికి భగవంతుడిని మీరు చూసి ఉండాలి. కానీ ఇప్పుడు మీరు ప్రస్తుతం ఉన్నది రియాలిటీలో. మీరు నేను వీడియోలో మాట్లాడుతున్నది, మీరు చూస్తున్నది అంతా కూడా రియాలిటీ అండి. ఆ రియాలిటీ ఉంటేనే ఇంకొక ఇల్యూషన్ కలుగుతుంది, లేకపోతే ఇల్యూషన్ అనేది కలగనే కలగదు. ఒక చిన్న పిల్లవాడు, 5 ఏళ్ల పిల్లవాడు ఉన్నాడు అనుకోండి, అతను ఎప్పుడూ ఒక పామును చూడలేదు. అతను ఒక పామును, ఒక తాడును చూసి అతను పాముని ఎన్నడూ అనుకోడు, సాధ్యం కాదు. అలానే మీకు ఒక వింతైన పండు ఉంది అని నేను చెప్తానండి. ఆ పండు గురించి బాగా తీయగా ఉంటుంది అంటే మీరు ఏం చేస్తారంటే, మీకు ఆ పండు నేను ఏం పండు చెప్తానో తెలియనప్పుడు మీకు తెలిసిన పండ్లన్నీ ఒకసారి కంపేర్ చేసుకుంటుంటారు. మామిడి పండ, జామిడి పండ, జామ పండ, ఇలాంటివన్నీ మీరు ఆలోచిస్తారు. కానీ అదే నేను చెప్పేది మీరు మీకు అసలు పండ్ల సంగతే తెలియనప్పుడు మీకు ఊహ కూడా రాదనమాట. ఆ షేప్ ఏమిటి, ఎలా ఉంటుంది, ఏ విషయం తెలియదు మీకు. కాబట్టి తెలిసిన విషయాన్ని కంపేర్ చేసుకునేటప్పుడు మాత్రమే మీకు ఇల్యూషన్ ఏర్పడుతుంది. సో రియాలిటీ అంటే ఏంటంటే, ఇప్పుడు రియాలిటీ ఉంటేనే మీకు ఇల్యూషన్ కలుగుతుంది. సో ఆ రియాలిటీ ఏంటి అనేది మీరు తెలుసుకోవాల్సిన విషయం. ఈ ప్రపంచం, ప్రస్తుతం ఉన్న ప్రపంచం అంతా రియాలిటీ. శంకరాచార్యులు చెప్పిన అద్వైతం ఏంటంటే, పరమాత్ముడితో పోలిస్తే, మన మోక్ష సుఖంతో పోలిస్తే ఇప్పుడున్న జీవితంలో ఉన్న రియాలిటీ అది మిథ్య అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తా చూడండి, ఒక మానవుడి జీవితం 100 సంవత్సరాలు ఉంటుంది అనుకున్నాం. ఇప్పుడు మోక్షం ఎంతకాలం ఉంటుంది? మోక్షము అంటే నేను ఇదివరకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేశాను. అదేంటంటే చతుర్యుగాల కాలం, 4 చతుర్యుగాలు కలిపి 43,20,000 సంవత్సరాలండి. అలాంటి చతుర్యుగాలు 71 అయితే ఒక మన్వంతరం ఉంటుంది. అలాంటి మన్వంతరాలు వాటి సందులు కలుపుకుంటే 14 మన్వంతరాలు వాటి సందులు కలుపుకుంటే ఒక బ్రహ్మ దినం అవుతుంది. అలాంటివి 300 బ్రహ్మదినాలు అయితే బ్రహ్మ సంవత్సరం అవుతుంది. అలాంటివి 100 సంవత్సరాలు అయితే బ్రహ్మకి పరాంతకాలం అవుతుంది అనమాట. ఈ పరాంతకాలము మనం మోక్ష సుఖం అనుభవిస్తాం అనమాట. సో ఈ 100 సంవత్సరాలతో కంపేర్ చేస్తే 43 లక్షలు అంటే ఒక చతుర్యుగమే చాలా పెద్దది. అలాంటి చతుర్యుగాలు 71, అలాంటి 71 14, అలాంటివి 360, అలాంటివి 100. ఆ పరాంతకాల మోక్ష సుఖం అన్నది రియాలిటీ. ఈ 100 సంవత్సరాలు మిథ్యా.